సుప్రీంకోర్టులో స్టే ఉన్న బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ టూ తుది తీర్పు అంటే రెండు వేల పదమూడుపై గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ సన్నాహాలు చేస్తున్నారు. అయితే బేసిన్లోని ఏవైతే రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం సాధించి తీర్పును గెజిట్ నోటిఫికేషన్ చేయాలని చెప్పి వాళ్ళైతే అనుకుంటున్నారు. ఒకవేళ ఇదే గనక జరిగితే ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్రానికి ఇక పంగనామాలే మిగులుతాయి. ఈ నెల ఏడో తేదీన బేసిన్లోని అన్ని రాష్ట్రాల జలవనరుల శాఖ మంత్రులకు ఒక సమావేశం ఏర్పాటు చేశారు. వాస్తవంగా కర్ణాటకలో ఉన్నటువంటి ఆల్మట్టి జలాశయం నిర్మించిన తర్వాత కృష్ణా నదికి వరద అనేది ఒకసారి ఆలస్యంగా వస్తుంది. ఈ తీర్పు నోటిఫై గనక జరిగి ఒకవేళ ఆల్మట్టి ఎత్తు గనక ఐదు వందల ఇరవై ఐదు మీటర్లకు పెరిగితే ఇక అంతే సంగతులు అనేది మనమందరం గుర్తించుకోవాలి. పైగా వర్షాభావ నీటి సంవత్సరాల్లో ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కూడా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో ఈ తీర్పు ద్వారా ఎగువ రాష్ట్రాలు పొందినటువంటి ఏదైతే లబ్ధి ఉందో వాటర్ ద్వారా, దానికి వ్యతిరేకంగా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము కొంత చురుకుగా వ్యవహరించింది. కానీ ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో దాని తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి పదవి చేపట్టినటువంటి కేసీఆర్ ఎగువ రాష్ట్రాలు పొందిన లబ్ధి గురించి పూర్తిగా పట్టించుకోవడమే మానేశారు. కేసీఆర్ ఇక్కడ భావోద్వేగాలు పెంచి పోషించే వ్యూహాలను రచించి కృష్ణానది జలాల వాటాల గురించి ఆంధ్రప్రదేశ్తో ప్రత్యేకంగా వాదనలకు దిగారు. చివరికి రెండు వేల ఇరవైలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని తన బుట్టలో వేసుకొని తిరిగి ఉభయ రాష్ట్రాల మధ్య కృష్ణానదీ జలాల పంపిణీకి సంబంధించి ట్రిబ్యునల్ నియామకం గురించి ఏదైతే అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో ఆమోదాన్ని పొందారు. ఈ ప్రతిపాదన కేంద్ర న్యాయశాఖ మధ్య మూడేళ్ల పాటు అంటే టోటల్గా డాక్యుమెంట్స్కే పరిమితం అవ్వగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ ఎన్నికల్లో పూర్తిగా లబ్ధి పొందాలనే ఒకే ఒక్క నిర్ణయంతో ఏకంగా ట్రిబ్యునల్ నియామకానికి ఆమోదం పంపించి ఆంధ్రప్రదేశ్ గొంతుని పూర్తిగా కోసేసింది. ఇక్కడ మనం ముఖ్యమైన విషయం ఒకటి గమనించాలి. ఇదే ట్రిబ్యునల్ రాష్ట్ర విభజన చట్టం సెక్షన్ ఎనభై తొమ్మిది మేరకు రెండు వేల పదిహేనులో విచారణ జరుపుతుండగా పంతొమ్మిది వందల యాభై ఆరు అంతర్రాష్ట్ర జల వివాదాల చట్టం సెక్షన్ మూడు కింద అదనపు అంశాలను ఇక్కడ జోడించి విధి విధానాలతో విచారణకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలను కూడా ఇచ్చింది. ప్రస్తుతం విచారణ జరుపుతున్న ట్రిబ్యునల్ రాష్ట్ర విభజన చట్టం సెక్షన్ ఎనభై తొమ్మిది మేరకు రెండు రాష్ట్రాలు కోరినటువంటి టోటల్గా ముప్పై ఒక్కటి అంశాలు కోరితే ఆ ముప్పై ఒకటి అంశాలను కూడా పూర్తిగా పక్కకు పెట్టి తాజాగా కేంద్రం జారీ చేసిన ఆదేశాల మేరకు విచారణ సాగిస్తుంది. ఇక్కడ మనం అందరం ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇదంతా ఎందుకంటే తాజాగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి చర్యలు గనక చూస్తుంటే కనుక రెండు తెలుగు రాష్ట్రాలకు పూర్తిగా ప్రమాదం పొంచి ఉంది. మహారాష్ట్ర, కర్ణాటక ఈ ఏదైతే ట్రిబ్యునల్ ప్రకారము ఇక్కడ లాభాన్ని పొందుతాయి. పైగా అదనంగా ఏవైతే రెండు వందల యాభై ఎనిమిది టీఎంసీల నికర జలాలు ఇప్పుడు ఎగువ రాష్ట్రాలు పూర్తిగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుండి తన్నుకుపోయే అవకాశాలు ఉన్నాయి. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి బేసిన్లోని ప్రస్తుతం అన్ని రాష్ట్రాల జలవనరుల శాఖ మంత్రులతో ఒక సమావేశం ఏర్పాటు చేయడంలో ఇంత ఆంతర్యం ఏమిటి? ఇటీవల కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఒక సమావేశంలో మాట్లాడుతూ ఆల్మట్టి ఎత్తు ఐదు వందల ఇరవై ఐదు మీటర్లకు పెంచుతామని చెప్పి రైతుల సమావేశంలో ఆయన ప్రకటించారు. దానికి ఇప్పుడు కేంద్ర మంత్రి చూపిస్తున్నటువంటి చొరవకు ఏమైనా సంబంధం ఉందా? బచావత్ ట్రిబ్యునల్ తీర్పు కాలపరిమితి ముగిసిన తర్వాత రెండు వేల నాలుగులో నియామకమైనటువంటి ఏదైతే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ రెండు వేల పదమూడులో తుది తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు తీవ్ర నష్టం కలిగి ఉండడంతో అప్పటి ప్రభుత్వము ఈ విషయంలో సుప్రీంకోర్టును సంప్రదించింది. అయితే సుప్రీంకోర్టు ఈ తీర్పుపై స్టే విధించడంతో కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఏదైతే ఇవ్వాలో దాన్ని పూర్తిగా నిలిపేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ స్టే అనేది యథావిధిగా కొనసాగుతూనే ఉంది. అయితే రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పదిహేనులో తెలంగాణ కూడా ఈ కేసులో ఇంప్లీడ్ అయ్యింది. గత రెండు మూడేళ్లుగా మహారాష్ట్ర, కర్ణాటక ప్రభుత్వాలు సుప్రీంకోర్టులో స్టే వేకేట్ చేయించేందుకు పూర్తిగా అంటే శత విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం షరతులతో ఆల్మట్టి ఎత్తు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వాలని చెప్పి అప్పట్లో సుప్రీంకోర్టును కోరినప్పటికీ కూడా సుప్రీంకోర్టు దాన్ని పూర్తిగా కొట్టేసింది. కాబట్టి అది అప్పట్లో నెరవేరలేదు. ఇప్పుడు తాజాగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఏకాభిప్రాయం చేయాలని చెప్పి అన్ని రాష్ట్రాలతో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆయనకు ఇప్పుడు ఎందుకు ఈ ఆలోచన వచ్చిందో, దీని వెనక ఎవరున్నారో తెలియదు. కానీ దేశంలో ఏ నది ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చినా కూడా నదికి ఆఖరుగా ఉండేటువంటి రాష్ట్రం నీటి ఎద్దడి రోజుల్లో వాడుకునేందుకు మిగులు జలాలు ఏవైతే ఉంటాయో వాటిని కేటాయించాలి అనే ఒక సాంప్రదాయం ఉంది. అయితే వర్షాభావ రోజుల్లో ఆ నీరే ఆ రాష్ట్రానికి పూర్తిగా గతి. కానీ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కృష్ణా నదిలో చుక్క నీరు కూడా మిగలకుండా, నీళ్లు లేకుండా మొత్తం బేసిన్లోని అన్ని రాష్ట్రాల మధ్య పంపకాలు చేసింది. మిగులు జలాలు ఉండి ఉంటే గనక ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య ఏవైతే ఈ స్థాయిలో నీటి వివాదాలు జరుగుతున్నాయో అవి నిజంగా ఉండేవి కాదు. పైగా క్వారీ ఓనర్ అనే హెడ్ కాకుండా మిగిలిన రెండు రాష్ట్రాలకు కేటాయించిన నీటిని నేరుగా వాడుకునే అవకాశాలు కూడా కల్పించింది. కనీసం ఇతర రాష్ట్రాలతో సమానంగా లేదా ఇంచుమించుగా కేటాయింపులు లేకుండా కేవలం ముప్పై ఎనిమిది టీఎంసీలు మాత్రమే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కేటాయించింది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఏర్పాటు చేసిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ కూడా ఏకాభిప్రాయ ప్రకటన కోసం గట్టిగా వ్యతిరేకించాల్సి ఉంది. లేదంటే రెండు రాష్ట్రాలు కూడా నీటి ఎద్దడి ఎదుర్కొనే అవకాశాలు ఉంది. రెండు రాష్ట్రాల మధ్య ఇతర జల వివాదాలు ఈ సమిష్టి పోరాటానికి ఏదైతే ఉందో దానికి అడ్డు రాకుండా చూసుకోవాలి. ఏకాభిప్రాయ సాధన పేరుతో కేంద్రం ఇతర తాయిలాలతో గనక ఒకవేళ మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తే మాత్రం రెండు రాష్ట్రాల కొంపలు కూడా పూర్తిగా కొల్లేరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ వంశధార ట్రిబ్యునల్ తుది తీర్పు పైన కూడా నోటిఫై చేసేందుకు తగిన చర్యలు చేపట్టాలి అని చెప్పి కూడా ఇదే సమావేశంలో డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తుది తీర్పుపై సుప్రీంకోర్టులో ఇప్పటికీ కూడా స్టే ఉంది. అలాంటి వివాదాన్ని కోర్టు బయటే పరిష్కారానికి పూనుకుంటున్న ఏదైతే కేంద్ర జలశక్తి శాఖ మంత్రి కేసులున్న సుప్రీంకోర్టు స్టే లేని వంశధార ట్రిబ్యునల్ తుది తీర్పు ఎందుకై నోటిఫై చేయట్లేదో ఇక్కడ అర్థం కావట్లేదు. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు నోటిఫై కోసం మహారాష్ట్ర, కర్ణాటక ముఖ్యమంత్రుల స్థాయిలో చర్చలు ఉంటున్నాయి, ఫాలో అప్ చేస్తున్నారు. ఏపీ కూడా లాబింగ్ మొదలుపెట్టి ఉంటే గనక వంశధార ట్రిబ్యునల్ ఇంకా పెండింగ్లో ఉండేది కాదు. ఇప్పటికైనా ఏపీ ఇంజనీరింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బ్రిజేష్ ట్రిబ్యునల్ టూ తీర్పు నోటిఫై వ్యతిరేకంగా పోరాడుతూ అదే సమయంలో సుప్రీంకోర్టు స్టే లేనటువంటి ఏదైతే వంశధార ట్రిబ్యునల్ తుది తీర్పును నోటిఫై చేయించుకోవాలి. ఇదే జరిగితే గనక అతి తక్కువ నిధులతో వంశధార, నాగావళి నదుల అనుసంధానానికి ఇక్కడ మార్గం అనేది సుగమమవుతుంది.